ఐతానగర్లో రౌడీ షీటర్లను పరామర్శించిన వైఎస్ జగన్ దళిత సంఘాల తీవ్ర ప్రతిఘటన గుంటూరు జిల్లా తెనాలి మండలంలోని ఐతానగర్ రౌడీ షీటర్లను పరామర్శించడానికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళిత సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది సందర్భంగా దళిత ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ సారాయి తాగి మర్డర్లు మానభంగాలు చేసిన రౌడీ షీటర్లను పరామర్శించడం దారుణం ఒక్కొక్కరిపై పది కేసులున్నాయి వీరికి మాజీ ఎమ్మెల్యే అన్నా బత్తుని శివకుమార్ అండదండలు ఉన్నాయని ఆరోపించారు ఈ రకమైన రౌడీషీటర్లను షీటర్లను పరామర్శించడం పట్ల తమ తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసినారు వారు ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం ఇటువంటి వారిని ప్రోత్సహించడం సమాజానికి హానికరమని పేర్కొన్నారు వెంటనే తెనాలి ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవాలని మోహన్ రెడ్డిని డిమాండ్ చేశారు పోలీసులపై అత్యాప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు పోలీసు వారు భయం చెప్పే పంతులో నాకు నాలుగు దెబ్బలు కొడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రబుడీ చీటర్ ఒక్కొక్కరి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మడర కేసులు గంజాయి కేసు వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా సిగ్గుందా అసలు ఆ మాట్లాడడానికి కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం ఎంత నిషేధం చెప్తుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి ఇదే కరాలి ప్రాంతంలో నూతక రవికి మాది పులాను చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ లడ్డు అనే రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు అంతా అత్యంత దారుణంగా పరిస్థితులు చేస్తే ఆ రౌడీ చెట్టుల్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయిలక సపోర్ట్ చేసినటువంటి అన్న అప్పటి ఎమ్మెల్యే అన్న సుకుమారు ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మరి రాష్ట మంత్రి వరులు మరి మేరుగు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈ రోజు రౌడీ చెట్టుల వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో లో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు బుద్ధి చెప్పారో మళ్ళీ రానున్న ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి సమాజంలో ఉండే దయచేసి దేసి కాలేజీలో చేరకండి దయచేసి కాలేజీలో చేరకండి ఏసరి కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి బట్టర్లు ఏ విధంగా చేయాలి బట్టలు చే విధంగా తప్పుకోవాలి ఇలాంటి కాసులు ప్రత్యేకంగా అన్నాపత్ర శివకుమార్ గారి పెట్టిస్తున్నారు చెప్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బదులు అవుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాద ప్రాంతం నుంచి వెళ్లకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం ఖచ్చితంగా శివకుమారుని కుమార్ని ఆ మెరుగు నాగార్జుని బొత్తాయిల్ రోడ్డు మీద కీతకేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డా లేకపోతే నీకు బుద్ధి చెబుతాం ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ఇస్తా ఉన్నాను